నమస్కారం. ఈరోజు మనం హంద్రీనీవా సుజల స్రవంతి ప్రాజెక్టు గురించి వచ్చిన కొన్ని నివేదికలను పరిశీలిద్దాం. ముఖ్యంగా రెండో దశలో ఆ కాలువ లైనింగ్ పనులున్నాయి కదా, ఆ Punganur Kuppam branch canals lining పనుల్లో నాణ్యత సరిగా లేదని, ఇంకా సుమారు 1969 కోట్ల రూపాయల ఖర్చులో ఆ కేటాయింపుల్లో అవకతవకలు జరిగి, అసలు ఈ రిపోర్ట్లో ఏముంది, ఆ వివరాలు ఏంటి, కొంచెం లోతుగా చూద్దాం.
ప్రధానంగా నాణ్యత విషయంలో చాలా ఆందోళన కలిగించే అంశాలు కనిపిస్తున్నాయండి. ఇంత పెద్ద మొత్తం అంటే ప్రజాధనం కదా. ఆ డబ్బుతో చేస్తున్న పనుల్లో నాణ్యత ప్రమాణాలను పూర్తిగా గాలికొదిలేశారు. ప్రధానంగా ఒకటి రెండు విషయాలున్నాయి. ఒకటి, కాలువకు ఒక వాలుండాలి కదా, సైడ్ స్లోప్ అంటారు. దాన్ని సరి చెయ్యకుండానే ఉన్న మట్టి మీదే నేరుగా లైనింగ్ వేసేస్తున్నారు. ఇది అసలు ఇంజనీరింగ్ పరంగా చాలా తప్పు. నీటి ప్రవాహం మొదలైతే ఈ లైనింగ్ పొరలు ఈజీగా దెబ్బతింటాయని, కుంగిపోతాయని నిపుణులు చెప్పి.
అంటే పునాది సరిగ్గా లేకుండానే పైన కట్టడం కట్టినట్టు అనమాట. మరి అలా చేస్తే లైనింగ్ ఎంతకాలం ఉంటుందసలు?
అదేక ప్రశ్న. దానికి తోడు ఆ వాడే కాంక్రీట్ విషయంలో కూడా సమస్యలున్నాయి. స్టీల్ ఫైబర్ రీఇన్ఫోర్స్డ్ కాంక్రీట్, అదే SFRC అంటారు. ఆ విధానం వాడుతున్నారు. నిబంధనల ప్రకారం 38 mm చొప్పున రెండు పొరలు వెయ్యాలి. రెండు పొరలు. కానీ చాలా చోట్ల, ఉదాహరణకు పుట్టపర్తి దగ్గర, కమ్మవారిపల్లి దగ్గరట కేవలం 10-20 mm మందంతో వేశారు. అది సరిగ్గా లేని నేలమీద వేశారని రిపోర్ట్లు. వాడే కంకర, ఇసుక కూడా నాసిరకంగా ఉన్నాయని, సిమెంట్ తక్కువ కలపడం వల్ల ఆ లైనింగ్ పూతలా ఊడివస్తోందని, ఇసుక తేల్తోందని కూడా.
ఇన్ని నాణ్యత లోపాలా? సరే, ఇవి ఇలా ఉంటే అసలు ఈ పనులను అప్పగించిన పద్ధతి, ఆ ఖర్చు, వాటిమీద కూడా ప్రశ్నలు, టెండర్ రూల్స్ కూడా పట్టించుకోలేదు.
అది మరో ముఖ్యమైన విషయం. టెండర్ నిబంధనలేం చెప్తున్నాయంటే, కేవలం రాతి పొరలు ఉన్న చోట మాత్రమే ఈ SSRC లైనింగ్ వాడాలి. కానీ ఇక్కడ రాళ్లు లేని చోట కూడా ఇదే వాడుతున్నారట. అంటే పని స్వభావాన్ని మార్చేశారు. స్కోప్ ఆఫ్ వర్క్ అంటాం కదా, అది మార్చారు.
మరి అలా మార్చాలంటే పర్మిషన్ కావాలి కదా?
ఖచ్చితంగా. State level technical committee, SLTC అనుమతి, ఆ తర్వాత ప్రభుత్వ ఆమోదం ఉండాలి. కానీ అలాంటివేమీ లేకుండానే చేశారు.
అనుమతులు లేకపోవడం సరే, ఖర్చు విషయంలో కూడా చాలా తేడా ఉంది.
అదే ఆశ్చర్యం కలిగించేది. ఇప్పుడు చూడండి, షార్ట్ క్రీటింగ్ అని ఒక పద్ధతి ఉంది. అంటే కాంక్రీటును స్ప్రే చేస్తారు.
దానికి చదరపు మీటరుకు సుమారు 1407 రూపాయలు. లేదా వేరే ప్రాజెక్టుల్లో ఇదే SSRC పనికి 1854 రూపాయలు దాకా ఇస్తుంటే, ఇక్కడ హంద్రీనీవాలో మాత్రం చదరపు మీటరుకు ఏకంగా 2400 రూపాయలు చెల్లిస్తున్నారు.
దాదాపు 30-40% ఎక్కువ. ఎందుకింత తేడా అనేది అంతుపట్టడం లేదు. ఇంత ఎక్కువ ధర పెట్టడం, రూల్స్ ఫాలో అవ్వకపోవడం, దీని వెనక రాజకీయ ఒత్తిళ్లున్నాయి.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి దగ్గర వాళ్లకే ఈ కాంట్రాక్టులు ఇచ్చారు. RVR projects, BSR infra, SR constructions. ఇది టీడీపీ ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారు. ఎన్సీసీ రిత్విక్ ప్రాజెక్ట్స్. ఇది బీజేపీ నేత సీఎం రమేష్ గారు. దీనికి తోడు ఆ మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇస్తారు కదా పని మొదలుపెట్టడానికి, దాదాపు 197 కోట్లు. ఆ చెల్లింపుల్లో కూడా నిబంధనలు పాటించలేదు.
ఒక పక్క క్వాలిటీ లేదు, మరోపక్క రేట్లెక్కువ, ఇంకో పక్క ఇలాంటి ఆరోపణలు. మరి వీటిని చూసుకోవాల్సిన ఆఫీసర్లు ఏం చేస్తున్నట్టు?
అదే అసలు సమస్య. కాంట్రాక్టర్లకు రాజకీయంగా అండదండలు బాగా ఉండటంతో కింది స్థాయి అధికారులు ఈ నాసిరకం పనులను కూడా ప్రశ్నించలేకపోతున్నారు. క్వాలిటీ కంట్రోల్ విభాగం పూర్తిగా నిర్వీర్యమైపోయింది.
ఇంత జరుగుతుంటే రైతుల గురించి కూడా ఏదో అన్నారు కదా, వాళ్ళేమంటున్నారు?
అవునండి. ఈ సిమెంట్ లైనింగ్ వేయడం వల్ల భూగర్భ జలాలు ఇంకిపోతాయని, తమ బోర్లు, బావులు ఎండిపోతాయని, ముఖ్యంగా ఆ పండ్ల తోటలు దెబ్బతింటాయని రైతులు చాలా ఆందోళన పడ్డారు. కాని వాళ్ల గోడును ప్రభుత్వం పెద్దగా పట్టించుకోలే.
ఇంత ఖర్చు పెట్టి చేసే లైనింగ్ మీద ఇన్ని డౌట్లు, ఆరోపణలు ఉంటే మరి వేరే మార్గాలేమైనా ఆలోచించారా? ప్రత్యామ్నాయాలు?
కొందరు రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్లు ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ చెప్పిన. ఈ లైనింగ్కు పెడుతున్న సుమారు 1969 కోట్లకు బదులుగా అందులో మూడో వంతు కన్నా తక్కువ, అంటే కేవలం 602 కోట్లతో డిస్ట్రిబ్యూటరీస్ అంటే పిల్లకాలువలు కట్టి ఉంటే సుమారు 6 లక్షల ఎకరాలకు పైగా నీళ్లిచ్చే అవకాశం ఉండేదని వాళ్ళు అభిప్రాయపడ్డారు.
అంటే కేవలం 600 కోట్లతో 6 లక్షల ఎకరాల? చాలా పెద్ద తేడా కదా ఇది. అంటే మొత్తం మీద చూస్తే ఈ హంద్రీ నీవా లైనింగ్ పనుల్లో క్వాలిటీ లేదు, రూల్స్ పాటించలేదు, ఖర్చు ఎక్కువ పెట్టారు, రాజకీయ పలుకుబడి ఉన్నవాళ్లకే పనులిచ్చారు, రైతుల బాధలను కూడా పట్టించుకోలేదు.
ఇక్కడ మనం ఆలోచించాల్సిన ఒక ప్రాథమిక ప్రశ్న ఉందండి. ఒకవైపు వేల కోట్లు ఖర్చుపెట్టి చేస్తున్న పనుల మీదేమో నిపుణులు ఇన్ని సందేహాలు వ్యక్తం చేస్తున్నారు, నాణ్యత, మన్నిక ప్రశ్నార్థకమంటున్నారు. మరోవైపు అందులో మూడోవంతు ఖర్చుతోనే లక్షల ఎకరాలకు నీళ్ళిచ్చే అవకాశముందని. మరి ఇంత పెద్ద ప్రాజెక్టులలో అసలు ప్రాధాన్యతలు ఎలా నిర్ణయిస్తున్నారు? ప్రజాధనాన్ని ఖర్చు చేసేటప్పుడు దీర్ఘకాలిక ప్రయోజనం, ఎక్కువ మందికి మేలు, వీటికి ఎంత విలువిస్తున్నారు? ఈ ప్రశ్నలని ఈ నివేదికలు మన ముందు ఉంచుతున్నాయి.